సాహిత్య లోకానికి మణికిరీటం, రాష్ట్రపతి అవార్డు గ్రహీత విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు అని మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు. సోమవారం బద్వేలులోని స్థానిక పెన్షనర్ సంఘం కార్యాలయంలో గానుగపెంట హనుమంతరావు డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు భాషకు, సాహిత్య కళారంగానికి హనుమంతరావు కృషి వెలకట్టలేనిది అని ఆయన అన్నారు. ఆయన జీవితం పలువురికి ఆదర్శప్రాయమన్నారు. గానుగపెంట హనుమంతరావు జన్మదినం సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా వ్యాప్తంగా ఉన్న కవులను, కళాకారులను ఆయన ఘనంగా సన్మానించారు.
మన గురువు అయినటువంటి తెలుగు టీచర్, అంటే మన చిన్నప్పటి నుంచి తెలుగు టీచర్ అంటాము, హనుమంతరావు గారు ఈరోజు ఇంత అద్భుతంగా డెబ్బై ఎనిమిదవ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు అనేది చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఇంతవరకు నేను ఎన్నో గురువులు చూసినా కానీ ఇటువంటి గురువు కూడా ఈరోజు ఇంత అద్భుతంగా జన్మదినం చేసుకున్నటువంటి అవకాశం ఎవరు కలగా నాకు ఈరోజు కలిసింది. నిజంగా ఈ ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు రావాల్సింది. ఆ కలెక్టర్ పొద్దున్న మాకు ఫోన్ చేసి, సార్ అర్జెంట్ నాకు పని పడింది, మీరు పోయిరా అని చెప్పి మాకు కలెక్టర్ చెప్పారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారత రాష్ట్రపతి అవార్డు రెండు సార్లు అవార్డు వచ్చిందంటే ఎవరికి వచ్చే అవకాశం కలగదు అసలు. ఎంతో ఆరోగ్యము ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉండి ఆ దేవుడి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. ఇదే రకంగా ఎన్నో జన్మదినోత్సవాలు చేసుకోవాలని చెప్పి గురువు గారు అంటే మనకు తల్లి తండ్రి గురువు అంటే ఫస్ట్ తల్లిదండ్రులు పోయిన తర్వాత నెక్స్ట్ స్థానం ఉండేవారికి గురువు గారికి. ఈ రోజు గురువు గారు ఇంత అద్భుతంగా జన్మదినం చేసుకోవడం అనేది చాలా, మేము కూడా ఈ ఈ జన్మదినానికి రావడం అనేది మా అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే మాకు ఈరోజు చాలా అర్జెంట్ పని బెంగళూరు హైదరాబాద్ ఉన్నది. అయినా కూడా ఆ పని పక్కన పెట్టి గురువు గారి జన్మదినానికి రావాలి, ఖచ్చితంగా ఎన్ని పనులు పక్కన పెట్టి రావాలని చెప్పి ఈరోజు వచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే నాకు నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఒకవేళ మిస్ అయితే కూడా ఇటువంటి అవకాశం మిస్ చేస్తున్నా సరే నేను ఈరోజు ఇప్పుడు బాధపడుతున్నా. ఖచ్చితంగా చాలా చాలా సంతోషంగా చెప్పి తెలియజేసుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు ఉండాలని చెప్పి ఇంకా ఎన్నెన్నో జన్మలు చేసుకోవాలని చెప్పి.